ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని నలభై ఆరవ డివిజన్ జొన్నలగడ్డ వారి వీధిలో PSK ఇన్ హోటల్లో లలిత కన్వెన్షన్ హాల్ రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి మంత్రికి మాధవయ్య సన్స్ వారి టీం ఘనంగా స్వాగతం పలికారు. అనంతరము శాల్వా బొకేలతో మంత్రి నారాయణకు స్వాగతం పలికారు. ముందుగా హోటల్లోని గదులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. నూతన వ్యాపారంలోకి అడుగుపెట్టిన పసుపులేటి బ్రదర్స్ సుబ్రహ్మణ్యం, నరసింహ, శ్రావణ కుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. పసుపులేటి కుటుంబంతో మా కుటుంబానికి అవినాభావ సంబంధాలు ఉన్నాయన్నారు. సుబ్రహ్మణ్యం నాకు చిన్ననాటి నుండి స్నేహ సంబంధం కలిగిన వ్యక్తి అన్నారు. మాధవయ్య సన్స్ అంటే నెల్లూరు జిల్లాలో పాటు పక్క జిల్లాలలో కూడా తెలియని వారు లేరన్నారు. అరవై ఏళ్లుగా ఫర్నిచర్, ప్లైవుడ్, లామినేట్ రంగ రంగంలో మాధవయ్య సన్స్ పేరు ప్రఖ్యాతులు గడిచారన్న గడిచారని తెలిపారు. ఇప్పుడు లలిత గ్రూప్ పెట్టి హోటల్ రంగంలో కూడా తమ వ్యాపారాన్ని విస్తరింపజేశారన్నారు. ఫర్నిచర్ తరహాలోనే హోటల్ రంగంలో కూడా వారు రాణించి అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ హోటల్స్ ఏర్పాటు చేసే స్థాయికి వారు ఎదగాలని మంత్రి కోరుకుంటున్నానన్నారు. వ్యాపార రంగంలో మంచి పేరు సంపాదించిన మాధవయ్య సన్స్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, T T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, డివిజన్ ప్రెసిడెంట్ మహేంద్రారెడ్డి పాల్గొన్నారు.
మా కుటుంబానికి ఎంతో లాంగ్ పీరియడ్ నుంచి అనుభవం ఉంది. మాధవయ్య సన్స్ అంటే నెల్లూరు జిల్లాలో, పక్క జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరుండరు. ఎందుకంటే ఈ ఫర్నిచర్ బిజినెస్లో ఆల్మోస్ట్ ఫర్నిచర్ అంటే ఒక trade mark brand value Madhavayya furnitures. దాదాపు అరవై ఏళ్ళు పైగా వాళ్ళు ఈ రంగంలో యాక్చువల్గా చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఈ రంగం నుంచి, ఈ రంగంతో మళ్ళీ అడిషనల్గా ఈరోజు లలితా గ్రూప్ అని పెట్టి, లలితా గ్రూప్ అని పెట్టి నలభై ఆరో డివిజన్లో ఒక P S K in luxury hotel and convention centre ఈరోజు ప్రారంభించారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఇలాంటి హోటల్స్ ఎన్నో పెట్టాలి వాళ్ళు. ఈ హోటలే కాదు, వీటి తర్వాత four star, five star hotels కూడా ఈ నెల్లూరులోనే కాకుండా, ఈ యొక్క పక్క జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా వాళ్ళు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ హోటల్లో మొత్తం యాభై ఒక్క రూములు, మూడు వందల మంది ఉండే కెపాసిటీ ఉండే ఒక కన్వెన్షన్ మనం ఉండే హాల్. యాక్చువల్గా దీన్ని చాలా చక్కగా దిద్దిద్దారు. వాళ్ళకి ఫర్నిచర్లో ఉన్న అనుభవం మొత్తాన్ని ఇక్కడ చూపించారు. రాగానే చూడంగానే నిజంగా నేను చాలా ప్లీజ్ అయ్యాను. ఒక యాభై ఒక్క రూములతో ఒక లగ్జరీ హోటల్ కన్వెన్షన్ సెంటర్ కట్టిన చాలా చాలా చక్కగా ఈ హాల్ని ఒక ప్లీజింగ్ ఉండేలా చేశారు. అంతేకాకుండా ఇందులో ప్రతి ఫ్లోర్లో మరొక రెండు రూములు లగ్జరీ రూమ్స్ కింద ప్రతి రూమ్లో పెట్టారు. అలాగే సంత్ సుబ్రహ్మణ్యం గారు, తర్వాత సుబ్రహ్మణ్యం గారు యాక్చువల్గా నాకు వారైతే దాదాపు చిన్నప్పటి నుంచి తెలుసు. చిన్నప్పటి నుంచి వారు నాకు తెలుసు. వాళ్ళ షాప్కి వచ్చేవాడిని, అక్కడ కూర్చునేవాడిని, ఆయనతో మాట్లాడేవాడిని. వాళ్ళ బ్రదర్స్ బ్రదర్స్ అందరితో కూడా మాట్లాడాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చారు. అందరూ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటారు. ఖచ్చితంగా మరొకసారి నేను ఒకసారి కోరుకుంటున్నాను, వారు సుబ్రహ్మణ్యం గారు యొక్క బ్రదర్స్ కానీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కానీ ఇటువంటి హోటల్స్ ఫర్దర్గా four star, five star, seven star hotels ఈ దేశంలో ఎన్నో చేయాలని, ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.